ఖాళీలు నింపకపోవడానికి ముఖ్య కారణం ఏంటనంటే కాంట్రాక్ట్ మేఘా కృష్ణారెడ్డికి ఇవ్వడానికి అని చెప్పేసి 5,71,000 అప్పు చేశారు. అంటే మేఘా కృష్ణారెడ్డి అంటే మేఘా కృష్ణారెడ్డికి వాల్వో బస్సులు కొన్నందుకు, మిషన్ భగీరథ అవన్నీ ఎందుకు ఇచ్చిందనంటే మేఘా కృష్ణారెడ్డికి ఎందుకు ఇవ్వాలి, మేఘా కృష్ణకి అప్పన్న చేసి ఇవ్వాలి మనం. దానకిషోర్ కూడా మేఘా కృష్ణారెడ్డి దగ్గరకు ఒకసారి రండి సార్ అని ఎందుకు తీసుకుపోతారంటే వాళ్ళు 10% 20% కమిషన్ ఇస్తారు కాబట్టి. ఈరోజు ఖాళీలు ఎందుకు నింపరు? ఖాళీలు ఎందుకంటే వీళ్ళ జీతాలు ఇస్తాము, టీఏలు ఇవ్వాలి, డిఏలు ఇవ్వాలి, వీళ్ళకి ఇస్తే కమిషన్లు ఇయ్యరు కదా, వీళ్ళకి ఇస్తే కమిషన్లు ఇయ్యరు కాబట్టి ఖాళీలు నింపరు. అందుకని నేను గవర్నమెంట్ గారికి ఏం చెప్తున్నా అంటే ఏ ప్రభుత్వం వచ్చినా మీరు ఇంకో డిక్లరేషన్ పెట్టండి, అధికారంలో ఉన్న పార్టీకి ఉద్యోగాలు చేరేటోళ్ళు 10% మాకు శిస్తు కట్టాలి, మా పార్టీకి ఇవ్వాలి, లేకుంటే మాకు లంచం ఇవ్వాలని మీరు కింద క్లాస్ పెట్టండి. అవి కూడా ఏ నీకు రెడీ 10-10% జీతాలు వస్తే ఇస్తారా చెప్పండి అబ్బా. అరే నింపుతారు బ్రదరు, అర్థమైందా? మేఘా కృష్ణారెడ్డి మీకు ఎంత కమిషన్ ఇస్తాడో అంత కమిషన్ ఉద్యోగులు కూడా ఇస్తారు. కాబట్టి మీరు ఉన్న ఖాళీలు మొత్తం ఇదే లాజిక్, ఏం లేదు అక్కడ. ఖాళీలు ఎందుకు నింపారంటే వీళ్ళు కమిషన్లు ఇయ్యరు, మేఘా కృష్ణారెడ్డికి ఇస్తే కమిషన్ ఇస్తారు. కాబట్టి మీరు ఏది కాళేశ్వరం గట్టుడు కానీ, లేకుంటే పథకాల కొనుడు కానీ, కొనుగోలు కానీ, ఇవన్నీ మీరు కరెంటు కొనుగోలు కానీ ఇవన్నీ కూడా మీరు ఎంతకైనా కొంటారు, కమిషన్లు వస్తారు కాబట్టి. కాబట్టి ఇవాళకెళ్ళి కొత్త చరిత్ర ఇది, ప్రపంచ దేశాలలో ఎక్కడ లేని చరిత్ర telangana మనం మొదలు పెడదాం. అదే ఆత్మగౌరవం అంటారు దాన్ని, ఆత్మగౌరవం, telangana స్వయం పాలన, బొంగు భూషాళం ఇవన్నీ అంటాం కదా, ఇదే. అయితే మీరు ఏం పెట్టండి అంటే రేపు మీరు ఉద్యోగాలు చేరినాక మీకు వచ్చే జీతాలకెళ్ళి, బోనస్లకెళ్ళి, టీఏడిఎలకెళ్ళి మాకు 10% మాకు ఇవ్వమని చెప్పేసి కింద మీరు అపాయింట్మెంట్ లెటర్ కింద బాండ్ రాయండి. మా నిరుద్యోగులు కూడా సంతకాలు పెట్టడానికి రెడీ అంటుర్రు. అది కొత్త క్లాస్ పెట్టుండ్రి. మేఘా కృష్ణారెడ్డి ఎంత కమిషన్ ఇస్తుండ్రో అంత కమిషన్ వీళ్ళు జీతాలు వచ్చినప్పుడు కూడా ఇస్తారని చెప్పేసి మా కొత్త సూత్రం మనం మొదలు పెట్టాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం మొదలు పెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అట్లాగే గ్రూప్ 1 సంబంధించి, అది హోమ్ గ్రూప్ 1 సంబంధించి సరే చాలా సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత మొదటిసారి వాళ్ళకి నోటిఫికేషన్ ఇచ్చారు అధ్యక్ష. 1:50 వాళ్ళ ఎలిజిబిలిటీ ఇచ్చారట. 1:50 కాకుండా 1:100 ఇస్తే కొంత ఎక్కువ మంది చాలా సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి అవకాశాలు బాగుంటాయి. కాబట్టి దయచేసి 1:100 ఇవ్వాల్సిందిగా నేను మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆలోచన చేసి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
గ్రూప్ 1 గురించి 15 రోజుల ముందటి నుంచి, 15 రోజులు కాదు 3 నెలల ముంగటి నుంచి ఉద్యోగస్తులు మేము అందరం కూడా ఎన్నికలలో పీఓలుగా, ఏపీఓలుగా, ఆర్ఓలుగా మేము విధులు నిర్వహిస్తున్నాము. మేము చదువుకోలేకపోతున్నామని వాళ్ళు ప్రభుత్వంలో కీలక పోస్టులలో ఉండి కూడా cm దగ్గర నుంచి కూడా లాబింగ్ చేసిన ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయలే. లాస్ట్ రోజు కూడా డివిజనల్ బెంచ్కి పోయింది. నేనే 3 లక్షలు పెట్టి సురేందర్రావు అడ్వకేట్ తీసుకొని వచ్చినాం. ఇప్పుడు ఈ ఎగ్జామ్ ను ఆపాలంటే పోస్టులు పెరగకుండా మనకు లీగల్ సమస్యలు ఎక్కడ లేవు. మనకు కోర్టుకు పోయినా కానీ ఒకటే రోజు 3-4 ఎగ్జామ్స్ ఉంటే కోర్టు అడ్డుకుంటది. కానీ ఒక ఎగ్జామ్ కు ఇంకొక ఎగ్జామ్స్ కు వారం రోజులు 10 రోజులు ఉన్నా, ఒక్క ఎగ్జామ్ ఇంకొక ఎగ్జామ్ కు తెల్లారి గ్యాప్ ఉన్నా కానీ కోర్టు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇంటర్వ్యూన్ అవ్వదు. ఈ విషయాన్ని ఎందుకంటే నిరుద్యోగిత దేశంలో పెరుగుతుంది. మీరే ఉద్యోగాలకు నోటిఫికేషన్ అడుగుతారు, ఇచ్చిన నోటిఫికేషన్కు మీరు పరీక్షలు రాయారని కోర్టు మనల్నే తిడుతుంది. కాబట్టి మనం కోర్టులు ఎక్కడానికి మన కాడ డబ్బులు లేవు. మన గురించి పోరాడడానికి పోరాడే మనం తెచ్చుకునేది అది ప్రభుత్వం యొక్క నైతిక బాధ్యత. కాబట్టి ఏం చెప్పాలనుకున్నా మీరు అందరూ ఉండి దయచేసి అన్నకు సహకరించి చెప్పండి. ఏ నిర్ణయమైనా ఇప్పుడే దయచేసి అని ఎందుకంటున్నా అంటే అది మీ ఇష్టం. వద్దంటే అన్న ఆరోగ్యం కూడా అన్ని కూడా ఇన్ని రోజులు తిరిగి అన్న కష్టపడి మన గురించి అని అన్న రెస్ట్ తీసుకోకుండా ఆరోగ్యంగా కొద్దిగా ఎండశాఖ కొట్టి ఏదన్నా ఉన్నా కానీ వచ్చిండు ముందుకు. దయచేసి మీరు ఇంకా చెప్పండి.